హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు ఒక మంచి హెల్దీ స్వీట్ రెసిపీని చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో మనం ఎటువంటి ఫుడ్ కలర్ కూడా వాడమండి. చాలా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈ రెసిపీ చేసుకోవచ్చు. ఇది ఐరన్ రిచ్ ఫుడ్ కూడా అండి. రక్తహీనత ఉన్న వాళ్ళు రోజు కొంచెం ఈ స్వీట్ తీసుకున్నారనుకోండి, మంచిగా రక్తం పడుతుంది. అంతేకాదండి, ఇది పొటాషియం రిచ్ కూడా. ఇంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ స్వీట్ని చాలా సింపుల్గా మన ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు చూసేద్దాం పదండి. దీనికంటే ముందుగా ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. దీనికోసం ముందుగా ఒక పావు కేజీ బీట్రూట్ని తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడుక్కొని పైన ఉన్న చెక్కు తీసుకొని ఈ విధంగా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలన్నింటినీ కూడా వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ పోసుకొని మరోసారి గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని జల్లెడలో వేసుకుని వడకట్టుకోండి. ఇలా వడకట్టడం వల్ల హల్వా మనకి చేసేటప్పుడు చాలా సాఫ్ట్గా వస్తుందండి. పైనుంచి స్పూన్ సహాయంతో ఈ విధంగా కలుపుకుంటూ ప్రెస్ చేసుకుంటూ చక్కగా మీరు వడకట్టుకోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా స్పూన్తో కనుక ప్రెస్ చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మనం వడకట్టిన తర్వాత ఈ విధంగా కొంచెం తిక్కుగా ఉంటుంది కదండి. దీన్ని మరోసారి మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోండి. దీన్ని కూడా వడకట్టుకోండి. ఇలా 2 సార్లు చేస్తే సరిపోతుందండి. చివరిగా మనకి ఈ పల్ప్ అనేది మిగిలిపోతుంది కదండి బీట్రూట్లో, దీన్ని వాడకూడదండి, దీన్ని తీసేద్దాం. ఇప్పుడు ఈ వాటర్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పు కార్న్ఫ్లోర్ వేసుకుందామండి. దీనిని మొక్కజొన్న పిండి అని కూడా అంటారండి. బయట సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. మీరు ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ వేసుకున్నారో అదే కప్పుతో మనం చేసుకున్న బీట్రూట్ వాటర్ని కొలుచుకొని 2 కప్పులు వేసుకోండి. ముందుగా ఒక కప్పు పోసుకొని ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలుపుకోండి. ఇలా ఉండలు లేకుండా కలిపిన తర్వాత మరొక కప్పు బీట్రూట్ వాటర్ని వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకుందామండి.
స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 కప్పుల వరకు పంచదార వేసుకోండి. నేను చెప్పేవన్నీ కూడా ఒకే కప్పుతో తీసుకోండి, అప్పుడు మెజర్మెంట్ మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. దీంట్లోకి అరకప్పు వాటర్ని పోసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని ఈ పంచదార మొత్తాన్ని కూడా కరగనివ్వండి. పంచదార మొత్తం కూడా చక్కగా కరిగిందండి. ఇప్పుడు మనకి వన్ స్ట్రింగ్ కన్సిస్టెన్సీ అంటారు కదా, తీగ పాకం వచ్చేంత వరకు మీరు దీన్ని ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇంకా ఈ పాకం గట్టి పడకుండా నేను ఇక్కడ కొంచెం లెమన్ సాల్ట్ వేస్తున్నానండి. నిమ్మ ఉప్పు అంటారు కదా, అది జస్ట్ ఒక పటిక వేసుకోండి సరిపోతుంది. ఇందులోనే మనం కలుపు పక్కన పెట్టుకున్న బీట్రూట్ మిశ్రమాన్ని కూడా వేసుకుందామండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ఒక 2 నిమిషాలకే మీకు ఈ మిశ్రమం మొత్తం కూడా దగ్గర పడుతుంది. మనం కలుపుతూ ఉన్నప్పుడే ఈ విధంగా ఎటువంటి లమ్స్ లేకుండా మెత్తటి పేస్ట్ లాగా తయారవుతుందండి. మనం ఇందులో వేసుకున్న కార్న్ఫ్లోరు మంచిగా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వెళ్ళిపోయి మనం బీట్రూట్ వాటర్ వేయడం వల్ల బీట్రూట్ కలర్ చక్కగా వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ అంతా ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఈ నెయ్యి మొత్తం కూడా ఈ మిశ్రమానికి బాగా పట్టేలాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి. మనం వేసుకున్న నెయ్యి మొత్తం కూడా ఈ మిశ్రమానికి పట్టింది కదండి. ఇప్పుడు మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. దీనికి మొత్తం గాను నేను 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసానండి, నాకైతే సరిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా బాగా కలుపుకోండి. ఈ నెయ్యి మొత్తం కూడా ఈ హల్వాకి బాగా పట్టాలండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మీకు సైడ్ నుంచి కొంచెం కొంచెంగా నెయ్యి రిలీజ్ అవుతుంది కదండి. ఇలా ఉంది అంటే మీరు వేసుకున్న నెయ్యి సరిపోయిందని. ఇలా రాకపోతే కనుక మరొక టేబుల్ స్పూన్ మీకు నెయ్యి పడుతుందండి. నెయ్యి వేయడం ఆపేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మీరు ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. హల్వా మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీకు ఏవి ఇష్టమైతే అవి వేసుకోవచ్చండి. ఇందులోకి నేనైతే ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు, పుచ్చపప్పు 3 కూడా వేసానండి. ఇవన్నీ కూడా ఈ హల్వాకి బాగా పట్టేలాగా కలుపుకోండి.
ఇప్పుడు ఒక ప్లేట్ కానీ లేదంటే మీ ఇంట్లో ఇలా కేక్ ట్రే ఉంటే కనుక దాంట్లో అయినా సరే కింద కొంచెం నువ్వులు వేసుకొని పైనుంచి ఈ హల్వాని వేసుకోండి. ఇప్పుడు స్పాచులా సహాయంతో దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. నేను ఇక్కడ పైన కూడా కొంచెం నువ్వులు వేస్తున్నానండి. చూస్తున్నారు కదా హల్వా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. దీన్ని ఒక 2 గంటల పాటు పక్కన పెట్టుకోండి, చక్కగా చల్లారుతుంది. మన హల్వా అయితే మంచిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని డిమోల్డ్ చేసుకుందాం. దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని ఈ విధంగా రివర్స్ చేస్తే కనుక ఈజీగా డిమోల్డ్ అవుతుందండి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ హల్వా రెడీ అయిపోయింది. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా పిల్లలకి కొంచెం డిఫరెంట్గా హెల్తీగా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి healthy, tasty and simple recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక టేస్టీ అండ్ హెల్తీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు కూడా బాయ్ బాయ్.